అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భోగభాగ్యాల పండుగ భోగి. మకర సంక్రాంతి పండగ భోగితో ప్రారంభమవుతుంది. ఈ పండుగను జనవరి నెలలో జరుపుకుంటారు. కొత్త పంటల రాకను సూచిస్తుంది. భోగి రోజున ప్రజలు భోగి మంటలు వేస్తారు. ప్రతి సంవత్సరం భోగి పండుగను మకర సంక్రాంతికి ఒక రోజు ముందు జరుపుకుంటారు. ఈ ఏడాది జనవరి 13 భోగి పండుగను, జనవరి 14 మకర సంక్రాంతిని జరుపుకోనున్నారు. ఈ ఏడాది భోగి పండగ పుష్యమాసం పౌర్ణమి రోజున వచ్చింది. ఈ రోజు ఉదయం భోగి మంటలు వేసి సాయంత్రం పూజ చేయాల్సి ఉంటుంది. సాయంత్రం 5:34 నుంచి రాత్రి 8:12 వరకు పూజలు చేయడానికి శుభ సమయం. భోగి తర్వాత రోజు మకర సంక్రాంతి వస్తుంది. సూర్యుడు దక్షిణాయనంలో ఉండే చివరి రోజు భోగి. ఆ రోజు చలి ఎక్కువగా ఉండటంతో భోగి మంటలు వేసుకుంటారు. సంక్రాంతి సమయంలో కొత్త పంట రావడంతో పొలాల నుంచి క్రిమికీటకాలు ఇళ్లలోకి వస్తాయి. భోగి మంటలు వేయడంతో అవి ఇళ్లలోకి రావు. భోగి పండగను తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ భోగి పండుగని ఆహ్లాదకరంగా జరుపుకుంటారు. అసలు భోగిని ఎలా జరుపుకుంటారు? భోగి మంటలను ఎలా వేయాలి? ఈ రోజు దక్షిణాయనం చివరి రోజు అయితే భోగి మంటలు వేసే సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. పొరపాటున కూడా కొన్ని పనులు చేయవద్దు. భోగి వెనుక ఉన్న రహస్యం ఏంటి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పండుగ ప్రకృతితో మనిషికి అనుబంధాన్ని, వ్యవసాయం ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. భోగి పండుగ ఒకరికొకరు కలిసి ఆనందాన్ని పంచుకోవాలని నేర్పుతుంది. ఈ పండుగ కొత్త పంటల రాకను సూచిస్తుంది. అగ్నిలో తమ దుర్గుణాలను దహించేలా చేయడం వలన దుష్ట శక్తులు నాశనం అవుతాయని నమ్మకం. భోగి పండుగ ఆనందం, సంతోషానికి చిహ్నం. ఈ సమయంలో కుటుంబంతో కలిసి సూర్య భగవానుడు, అగ్నిదేవుడి, దుర్గాదేవి, శ్రీకృష్ణ భగవానుని పూజించవచ్చు. భోగినాడు సూర్యుడు ఉత్తర ఆయనం వైపు పయనం ప్రారంభిస్తారు. సూర్యుడు కొంతకాలం భూమధ్యరేఖకి దక్షిణం వైపు ప్రయాణించి ఆ తర్వాత దక్షిణం నుంచి దిశ మార్పుచుని ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు. సూర్యుడు ప్రయాణించే దిక్కుని బట్టి దక్షిణం వైపు పయనిస్తే దక్షిణాయనం, ఉత్తరం వైపు పయనిస్తే ఉత్తరాయణం అంటారు. మకర రాశిలోకి ప్రారంభ దశలో ఆ సూర్యుని కాంతి సకల జీవరాశుల మీద పడడంతో మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతోంది. సూర్యుడే ఆరోగ్యకారుడు, ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకునే పండుగ ఈ మకర సంక్రాంతి.
ఇక భోగభాగ్యాలను అందించే పండుగ భోగ అని పెద్దలు చెబుతున్నారు. భోగి అంటే సుఖం, ఆనందం. సంక్రాంతి పర్వదినాల ప్రారంభంగా జరుపుకునే ఈ పండుగ చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. భోగి రోజున పాత బట్టలు, చెత్త, పాడైన వస్తువులను భోగి మంటలో వేయడం ఆనవాయితీ. ఇది పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరాన్ని స్వాగతించడం వంటిది. భోగి మంటలో పాత వస్తువులను వేయడం వల్ల ఇల్లు శుభ్రంగా మారి కొత్త శక్తిని పొందుతుందని నమ్మకం. ఇది కొత్త సంవత్సరానికి ఆరంభానికి ప్రతీక. జనవరి మాసంలో చలి అధికంగా ఉండడం వలన చలిని తప్పించుకోవడం కోసం కూడా ఈ భోగి వేస్తుంటారు అని కొందరి నమ్మకం. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో భోగి రోజు చాలా చల్లగా ఉంటుంది. భోగి మంటలు వేయడం వల్ల వెచ్చదనం లభిస్తుంది. భోగి మంటలో వేసే పిడకలు సాధారణంగా ఆవు పేడతో తయారు చేస్తారు. ఇది పంటలకు మేలు చేస్తుందని నమ్మకం. భోగి మంటలో వేయడం ద్వారా చెడు పోతుందని, మంచి జరుగుతుందని నమ్ముతారు. భోగి రోజున కొన్ని ప్రాంతాల్లో గొబ్బెమ్మలు, ముగ్గులు వేయడం, సంక్రాంతికి కావాల్సిన పనులు మొదలు పెట్టడం వంటి ఆచారాలు ఉన్నాయి. భోగి పండుగ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి, ఆచారాలకు అద్దం పడుతుంది. పల్లెలు పట్టణాలులో ఆనందలు తెచ్చే పండుగ భోగి అన్నారు. సంక్రాంతి నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఎండ వేడి పెరగడం ప్రారంభం అవుతుంది. భోగి మంటలు వేయడంతో వేడి తట్టుకునేలా శరీరం అలవాటు పడుతుంది. హోమాన్ని ఎంత పవిత్రంగా వేస్తామో భోగి మంటలు కూడా అంతే నిష్టగా వేయాలి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించాలి. శుచిగా ఉన్న వ్యక్తి భోగి మంటలను వెలిగించాలి. కర్పూరంతో వెలిగిస్తే మంచిదని చెబుతుంటారు. పిడకల మీద ఆవు నెయ్యితో మంటలు వేస్తే మంచిదని చెబుతారు. ఆ మంటలతో ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. భోగిపళ్ళు ఎలా పోయాలో తెలుసా? పిల్లలకు భోగిపళ్ళు పోయడం అనేది మన సంప్రదాయాల్లో ఒకటి. అసలు పిల్లలకు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అనే విషయం చాలామందికి తెలీదు. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు. ముఖ్య పసిపిల్లలకు దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటివరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసి పారేయడమే భోగిపళ్ళు పోయడం. సాయంత్రం సంది గొబ్బెలు పిల్లల చేత పెట్టించిన తర్వాత ఈ భోగిపళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. నిజానికి ఈ భోగిపళ్ళు పోసే విషయంలో వయస్సుతో పనిలేదు. ఎవరికైనా పోయొచ్చు. కాని 12 ఏళ్లలోపు పిల్లలకే ఎక్కువగా భోగిపళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, బంతిపుల రెక్కలు, చిల్లర నాణేలు, చెరుకు గడల ముక్కలు కలిపి ఉంచుతారు. వాటిని పిల్లడిపై పడేట్టు పోస్తారు. అలా పోసిన తర్వాత కింద బడ్డ రేగిపళ్ళు తినడానికి నిషిద్ధం. దాన్ని ఎవరూ లేని చోట పారేయడం చేస్తారు. అసలు పిల్లలకు భోగిపళ్ల పేరుతో రేగిపళ్లనే ఎందుకు పోస్తారు అనేది కూడా చాలామందికి తెలియని విషయమే.
రేగిపండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్లుతాడు. అందుకే ఆయన కరుణాకటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఆ నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని విశ్వసిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్లను పోసి ప్రేరేపిస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని విశ్వసిస్తారు. రేగుపళ్ళు, చెరకు గడలు, బంతిపులు, చిల్లర నాణేలను భోగి పండ్లను వాడతారు. రేగుపళ్లను బదరీఫలాలని అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నర నారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తారు. వారి తలల మీద దేవతలు బదరీ ఫలాలను కురిపించారని పురాణాల్లో రాసి ఉంది. ఆ ఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగిపళ్లను పోస్తుంటారు. రేగుపళ్ళు ఎరుపు రంగులో ఉంటాయి. వాటిని సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా లభిస్తాయని భోగిపళ్లను పోస్తుంటారు. భోగి పండగ రోజున చేయకూడని పనులు. అగ్నిని పవిత్రంగా భావిస్తాం. ఇక భోగి రోజున వేసే మంటలను హోమం అంత పవిత్రంగా వేయాలి. కనుక భోగి మంటల్లో చెత్త లేదా ప్లాస్టిక్ వస్తువులు వేయడం అశుభం. భోగి మంటల సమయంలో కర్పూరం, నెయ్యి వేసి మంటలను వెలిగించాలి. అంతేకాని కిరోసిన్, పెట్రోల్ వంటివి వేసి వెలిగించవద్దు. భోగి మంటల చుట్టూ అంటే అగ్ని చుట్టూ చెప్పులు లేకుండా తిరగాలి. బూట్లు, చెప్పులు ధరించి ప్రదక్షిణ చేయడం ప్రతికూల శక్తి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అగ్నిలో స్వచ్ఛమైన ప్రసాదాన్ని మాత్రమే వేయాలి. ఎంగిలి చేసిన ఆహారాన్ని భోగి మంటల్లో వేయడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. భోగి రోజున ఎవరినీ అవమానించవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఇబ్బందులు తలెత్తుతాయి. భోగి రోజున ఎవరినీ నొప్పించకూడదు. ఇలా చేయడం వల్ల దేవతలకు కోపం వస్తుంది. భోగి మంటల దగ్గరకు వెళ్లే పిల్లలను ఎల్లప్పుడూ పెద్దలు పర్యవేక్షిస్తూ ఉండండి. పిల్లలను అగ్ని దగ్గర ఒంటరిగా వదలకూడదు. భోగి రోజున చేయవలసిన పనులు. నువ్వులు, బెల్లం, వేరుశెనగలను భోగి మంటలకు సమర్పించడం వలన ఆనందం, ఐశ్వర్యం కలుగుతాయి. భోగి రోజున పేదలకు దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. కుటుంబంతో సమయం గడపండి. కుటుంబంతో కలిసి భోగి పండుగను ఆనందంగా జరుపుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.